హాయ్ అండి, welcome to Varnika tailoring and maggam. ఈరోజు మనం 36 సైజ్ బ్లౌజు మెజర్మెంట్తో సహా మీకు చెప్తాను చూడండి, క్లియర్గా వినండి. మనం బ్లౌజ్ కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ నీట్గా రౌండ్ నీట్గా ఉండేలా చూసుకుని ఫస్ట్ ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది చూడండి, ఈ కుట్టు నుంచి ఆ కుట్టుకి ఎంత ఉందో బాడీ లెంత్ అనేది అదే లూజ్ అనేది తీసుకోండి. దాన్ని తీసుకుని హాఫ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర బాడీ మెజర్మెంట్ అంటే ఆ బాడీ చుట్టూ తీసి దాన్ని బై 4 చేయాలి. 36ని బై 4 చేస్తే 9 ఇంచెస్ వస్తుంది కదా, అలా చూసుకోవాలి. బాడీ పొడవేమో షోల్డర్ నుంచి షోల్డర్ దగ్గర డాట్ ఉంటుంది కదా, అది కొలిచి తీయాలండి. అది పొడవు మెజర్ చేశాక పొడవు మనకి 14 ఇంచులు వచ్చింది. పొడవుకి 14 ఇంచులకి ఖర్చు ఉంటుంది 1 ఇంచు, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చుతో కలుపుకుని 15 ఇంచులు మార్క్ చేసుకోండి. నేను మార్క్ చేస్తున్నాను చూడండి, ఆ విధంగా మార్క్ చేసుకుని 15 ఇంచులకి ఒక గీత కొట్టేసుకోండి, స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు బాడీ లూజ్ వచ్చింది కదా మనకి, 36 సైజ్ కదండి. 36కి మనం బాడీ లూజ్ 9 ఇంచెస్ అన్నాను కదా, 9 ఇంచెస్ మార్క్ చేసుకుని 2 ఇంచెస్ ఖర్చు, అంటే మనం ఎక్స్ట్రా కుట్లు అయ్యి వేసుకోవడానికి ఉండడం కోసం 2 ఇంచెస్ ఖర్చు తీసుకుని సేమ్ ఇలా బాక్స్లా డ్రా చేసుకోండి. ఇలా బాక్స్లో డ్రా చేసుకోవడం వల్ల నెక్ షోల్డర్ తీసుకోవడానికి మనకి ఇది స్ట్రైట్గా బ్లౌజు అంటే కింద క్రాస్గా అది వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుండేలా వస్తుంది. నెక్ మనకి 2 ఇంచెస్ అండి. షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 2 అండి, కాదు ఇది 2.5 అండి. షోల్డర్ వచ్చేసి 2.5 అండి, సారీ 2.5 shoulder, neck 2 inches. Neck deep వచ్చేసి కింద నుంచి 5.5 పెట్టుకోండి. ఫ్రంట్ నెక్ కావాలి కదా, ఫ్రంట్ నెక్ కోసం నేను చూడండి బ్లౌజ్ నీట్గా అలా వేసుకుని పైన హాఫ్ ఇంచు వదులుకుని మనం షోల్డర్ అటాచ్ చేస్తాం కదా, దానికోసం పైన హాఫ్ ఇంచు కుట్టుకు వదులుకుని ఆ నెక్ కంటే వచ్చిన దానికంటే ఒక్క పావు ఇంచు పైకి పెట్టుకోండి, అంతేనండి. అలా ఫ్రంట్ నెక్ తీసుకోండి. లేదు నాకు అలా తెలియట్లేదు అంటే 36 సైజ్కి 5.5 లేదా 6 ఇంచెస్ మనకి నెక్ అనేది సరిపోతుందండి. ఫ్రంట్ నెక్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. 6 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఉందో లేదో చూసుకుని డ్రా చేసుకోండి. ఆర్మ్ రౌండ్ లోతు కోసం ఫ్రంట్ షోల్డర్ దగ్గర నెక్ మనం 2 ఇంచెస్ పెట్టాం కదా, ఆ నెక్కి కిందన 2.5 అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని 2.5 మార్క్ చేసుకుని ఒక డ్రా చేసుకోండి. ఆర్మ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచు మార్క్ చేసుకోండి రౌండ్ కోసం.
1.5 ఇంచ్ రౌండ్ కోసం మార్క్ చేసుకుని అలా డ్రా చేసుకోండి. చూడండి, 6 ఇంచెస్ అయితే మనం రౌండ్ కావాలి కదా, దానికోసం అక్కడి నుంచి 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ మార్క్ చేసుకుని రౌండ్ తీసుకోవచ్చు. Front neck back neck round తీసేసుకున్నాను, అది డ్రా చేసుకోండి. ఎలా అయితే డ్రా చేసినా అలా కట్ చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోండి. కిందన అంచు ఉంది కదా, అటువైపే మనం బ్యాక్ పార్ట్ అనేది వేసుకోవాలి. అంటే ఇక్కడ ఇంకో బార్డర్ ఉంది, ఆ బార్డర్ దగ్గర నేను హ్యాండ్ తీస్తున్నాను అండి. హ్యాండ్కి వచ్చేసి మనం క్లాత్ 4 మడతలు అంటే 4 4 డబల్ ఫోల్డింగ్ వేస్తే 4 లేయర్స్ కింద వస్తుంది కదా, అలాగా కింద నుంచి 1 ఇంచు ఖర్చు కోసం నేను ముందే డ్రా చేసుకున్నాను. మన దగ్గర బ్లౌజ్ ఉంటే యాజ్ it is blouse ఎలా ఉందో అలాగా ఈజీగా అయితే మీరు అలా మార్క్ చేసేసుకోండి. చూడండి, అలా రౌండ్ తీసేసుకుని మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. లేదు టేప్ తోటి అంటే మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ వచ్చిందండి. 6 కింద ఒక 1 ఇంచ్ ఉంది కదా, అది కలుపుకుంటే 7 ఇంచెస్. 7 ఇంచెస్కి అంటే 6 ఇంచే కదండి, ఆ 6 ఇంచెస్కి మనం ఒక 3 ఇంచెస్ కింద ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. 7 ఇంచెస్ వచ్చింది కదా ఖర్చుతో కలిపి, దానికోసం ఆర్మ్ డౌన్ అనేది 3 ఇంచెస్ దగ్గర పైనుంచి 3 ఇంచెస్ తగ్గించి మార్క్ చేసుకుని అలా షేప్ తీసుకోండి. చూడండి, మనకి చెయ్యి లూజ్ వచ్చేసి 5.5, 5.5 ప్లస్ అక్కడ నాకు లూజ్ ఎక్కువ ఉంది కదా అని పెట్టాను. పైన మనం ఇక్కడ 5.5 తీసాం కాబట్టి ఆ ఆర్మ్ రౌండ్ దగ్గర 1 ఇంచు కలుపుకుని 6.5 మార్క్ చేసుకుని అలా బాక్స్లో తీసుకుని షేప్ అనేది తీసి కట్ చేసుకోండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. వీడియోలో నేను డ్రా చేస్తున్నట్టే మీరు డ్రా చేసి కటింగ్ అనేది చేయండి. అక్కడ మనకి హ్యాండ్స్ దగ్గర పైన చిన్న కట్స్ అనేది ఇవ్వండి, టక్స్ అనేది ఇవ్వండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లోని 2 ఇంచెస్ అనేది తగ్గించాలి, అంటే మార్కింగ్ చేసుకుని దాన్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి మనం మెయిన్ వేరే క్లాత్ ఉంది కదా, దాని మీద ఆ ఫోల్డింగ్ ఏదైతే చేసామో ఫ్రంట్ బ్యాక్ పార్ట్, దాన్ని ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా వేయండి. క్రాస్ బ్లౌజ్ అంటే క్రాస్ కటింగ్ అంటే ఇలాగేనండి, క్రాస్గా వేసుకుంటే క్రాసు. మనం ఇందాక ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసాం కదా, దాన్ని దానిపైన పెట్టి ట్యాప్ చేస్తే మార్కింగ్ అనేది పడిపోతుంది. సేమ్ చుట్టూ మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ it is అలా డ్రా చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ మనకి మార్క్ పడింది కదా, దాని మీద యాజ్ it is అలా డ్రా చేసుకోండి. చంక లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అంటే కిందకి డ్రా చేయండి. చంక లోతు ఉంటుంది. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లోత్ అనేది తీసుకోవాలండి. కింద నుంచి ఒక హాఫ్ ఇంచు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, అలా మార్కింగ్ చేసుకోండి. మీ దగ్గర బ్లౌజ్ ఉంటే ఇందాక ఉక్సులు పట్టి వేసి చూపించాను కదా నెక్ తీయడం, సేమ్ అలానే వేసుకుని అక్కడ షేప్ పట్టి అటాచ్ చేసింది ఉంటుంది కదండి, అక్కడ నుంచి ఆ డాట్ ఉంటుంది కదా షేప్ పట్టి అటాచ్ చేసిన దాని మీద ఒక హాఫ్ ఇంచ్ కిందకనేది మార్క్ చేయండి. లేదు నాకు అలా అర్థం కావట్లేదు అనుకుంటే కనుక కింద నుండి ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మనం మెయిన్ డాట్కు పెట్టుకోవాలి కదా, ఆ డాట్ కోసం షోల్డర్కి మధ్యలో అక్కడ నుండి మెయిన్ డాట్ ఉంటుంది చూడండి, మనకు బ్లౌజ్లో పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని నేను చేస్తున్నట్టు షేప్ అనేది గీయండి. అలా డ్రా చేసుకోండి, షేప్ డ్రా చేసుకోండి. చూడండి నేను మీకు టేప్తో చూపిస్తాను. ఇప్పుడు పైనుంచి 13.5 వచ్చిందండి నాకు. షోల్డర్ పైనుంచి 13.5 వచ్చింది. కిందన మనకి తెలియట్లేదు అనుకున్నప్పుడు 2 ఇంచెస్ అన్నాను కదా, కరెక్ట్గా 2 ఇంచెస్కి మనం మార్క్ చేసుకుని షేప్ అనేది తీసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వని వాళ్ళందరికీ thanks అండి. మనం యాజ్ it is ఎలా అయితే డ్రా చేస్తామో అలా కటింగ్ అనేది చేసుకోండి. మనం కింద షేప్ పట్టీ అన్నాను కదండి, ఆ షేప్ పట్టీల కోసం నా దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 4 షేప్ పట్టీలు తీసుకోవడానికి ఫోల్డింగ్ అలా చేసుకున్నానండి. అవి రెండు రెండు మడతలు అలా వేసుకుని నాది షేప్ పట్టీ వచ్చేసి పొడవు వచ్చేసి మనకి ఫ్రంట్ ఉక్సులు పట్టీ దగ్గర వస్తుందండి. ఆ పొడవు వచ్చేసి 2.5 ఉంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ నేను ఖర్చు కోసం కలుపుకుని 3 ఇంచెస్ పెట్టాను. ఇటువైపు పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఆ వెడల్పు 9 ఇంచెస్ పెట్టుకుని పొడవు ఇక్కడ అక్కడ 3 ఇంచెస్ పెట్టామంటే ఇక్కడ 2.5 ఇటువైపుని. ఇప్పుడు యాజ్ it is అలా కట్ చేసేయండి. అది 3 ఇంచెస్ పెట్టుకుని ఇటువైపుని 2.5 పెట్టుకోండి. అంటే హాఫ్ ఇంచ్ తగ్గించి ఇటు సైడ్ అంటే మనకి అది ఖర్చులోకి వెళ్ళే సైడ్ మాట అండి. అక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే అది ఉక్సులు పట్టి వైపు రావాలి 3 ఇంచెస్ అన్నాను కదా, దానికోసం మార్కింగ్ అన్ని చేసుకుని సైడ్కి పెట్టుకోండి. నేను ఇప్పుడు మీకు మెయిన్ డాట్స్ పెడతాం కదా, ఆ డాట్స్ ఎలా పెడతామో ఒకసారి చెప్తాను చూడండి. మన దగ్గర బ్లౌజ్ కట్ట ఏమీ లేదు కొలకి అనుకున్నప్పుడు అక్కడ రౌండ్ తిరిగింది చూసారా, ఆ షేప్ దగ్గర నుంచి ఒక 2.5 ఇంచెస్కి మనం ఒక మార్క్ చేసుకుని చూడండి, బ్లౌజ్ ఉంటే యాజ్ అలా పెట్టుకోండి, లేదు అనుకుంటే అక్కడి నుంచి ఇలా 2.5 పెట్టుకుని మెయిన్ డాట్ ఉంది చూసారా, అక్కడి నుంచి 1 ఇంచు, మళ్ళీ ఇక్కడ అక్కడే పట్టుకుని ఇంకొక ఇంచు అలా పెట్టుకోండి. లేదు నా దగ్గర బ్లౌజ్ లేదనుకుంటే అక్కడి నుంచి 2.5 పెట్టుకుని అక్కడి నుంచి 1 ఇంచు 1 ఇంచు మార్క్ చేసుకోండి. 1 ఇంచు 1 ఇంచు మార్క్ చేసుకోండి. పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంటుందండి. బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ని బట్టి మీరు పొడవు అనేది మార్క్ చేసుకోండి. అది కూడా ఆ గీత కూడా మనకి షోల్డర్కి మధ్యలో ఉండాలి. చూడండి, అలా షోల్డర్ మధ్యలో ఉండాలి, లేదంటే షేప్ అనేది పోతుంది. బ్లౌజ్కి షేప్ పాయింట్ షేపే మనకి కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది ఫిట్గా ఉంటుంది. చూడండి, నేను చూపించిన విధంగా మీరు ఆ షోల్డర్కి మధ్యలో తీసుకోండి. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు వేసుకునేది మధ్యలోకి ఫోల్డ్ చేశాను కదా, ఫోల్డింగ్ అనేది దాని మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకున్నాక అక్కడి నుంచి 2 ఇంచెస్, మళ్ళీ ఇది కూడా 2 ఇంచెస్ ఉంటుందండి. 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అదిగోండి, 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఆ పార్ట్ని హాఫ్ చేసి దాని మీద హాఫ్ ఇంచ్ కిందకి చేసుకుని 2 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఆర్మ్ రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ మనం మార్క్ చేసుకుని ఈ పైన మనం పెట్టిన డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ని ఇలా పట్టుకుంటే క్రాస్గా రావాలి, దానిపైనే రావాలి. చూడండి, నేను ఫోల్డ్ చేసి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. అక్కడి నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. 4 ఇంచెస్ అండి, అక్కడి నుంచి 4 ఇంచెస్ ఉంటుంది. అది చూడండి, 4 ఇంచెస్ మార్కింగ్ చేశాను. కరెక్ట్గా దానికి క్రాస్గా రావాలి. ఇలా పట్టుకుంటే అది అలా పైకి సాగినట్టు మనకి లెగాలి, అలా అయితేనే కరెక్ట్గా తీసుకున్నట్టు. ఇప్పుడు కరెక్ట్గా మళ్ళీ నేను ఏదైతే డ్రా చేసానో దాని మీద ఒకసారి థిక్గా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసిన తర్వాత ఈ బ్లౌజ్ ఈ ఫ్రంట్ పార్ట్ ఒకటి ఉంది కదా, దానిపైన ఇంకొకటి వేసి ట్యాప్ చేస్తే రెండిట్లకి ఒకసారి మార్కింగ్ అనేది అయిపోతుంది. చూడండి, నేను ట్యాప్ చేస్తున్నాను కదా, అలా ట్యాప్ చేయండి. అంటే ఒకటి తీసిన తర్వాత ఇంకోటి వేస్తే అది మళ్ళీ కన్ఫ్యూజ్గా పెట్టినా పాడైపోతాయి కదా, దానివల్ల ఇలా మనం డ్రా చేసుకుని అలా చేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. చూడండి, పడిపోయింది కదా, దాని మీద ఆన్బల్ దీని మీదకి వచ్చేసింది కదా, సేమ్ ఇలానేనండి. Thanks అండి చూస్తున్నందుకు, thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి.